Love you, a Jew.
Thank you and we love Israel.
Israel, Israel,
Shalom.
Hi friends, welcome back to my channel. Israello me east Godavari అబ్బాయి. ఈరోజు జెరూసలేంలో ఉన్న గ్రేప్స్ ఫార్మ్స్కి వెళ్ళి గ్రేప్స్ ఫార్మ్స్లో ఉన్న డ్రిప్పింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది, అది ఎలా పనిచేస్తుంది అనేది మీకు ఈరోజు చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే కనుక నేను ఆల్రెడీ వెళ్తున్నాను. సో ఈ కొండలన్నీ కూడా దాటుకుని మనం వెళ్ళవలసి ఉంటుంది ఆ గ్రేప్స్ ఫార్మ్స్కి. అంటే ఇవన్నీ ఆల్మోస్ట్ చాలా హైట్లో ఉన్నాయి ఈ ఫార్మ్స్ అన్ని కూడా. సో ప్రజెంట్ అయితే నేను వెళ్తున్నాను అక్కడికి. ఏదైతే ఈ రైట్ సైడ్ ఉంది, రైట్ సైడ్ మొత్తం కూడా డౌన్, it's wide ఏముండదు. లెఫ్ట్ సైడ్ అయితే కనుక మౌంటైన్. సముద్రపు నీటిని మంచినీరుగా మార్చుకొని డ్రిప్పింగ్ సిస్టమ్ ద్వారా ఇక్కడ పంటలు పండించడానికి ఈ అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేసుకుంటున్నారు ఇజ్రాయెల్ వాళ్ళు అయితే కనుక.
ఇది ఒక్కొక్క ట్యాంకు కెపాసిటీ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ లీటర్స్ ఉంది. ఇవి ఒక టూ ట్యాంక్స్ ఉన్నాయి ఇక్కడైతే కనుక. ఇవి డ్రిప్పింగ్ కోసం ఇక్కడ అరేంజ్ చేసినటువంటివి. సో పైన పైప్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఆ పైప్స్ ద్వారానే దీనికి రీఫిల్ అనేది జరుగుతుంది. ఎప్పుడైతే వాటర్ తగ్గుతూ ఉంటుందో అది ఆటోమేటిక్గా వాటర్ అనేది మళ్ళీ రీఫిల్ అయిపోవడం, అది ఫుల్ అయిన తర్వాత ఆటోమేటిక్గా దాని అంతటా అదే కూడా ఆగిపోతూ ఉంటుంది. సో ఇలా ఈ రకంగా డ్రిప్పింగ్కి కనెక్షన్ అనేది ఇస్తారు. సో ఇదంతా కూడా టైమర్తో సెట్ చేస్తారనమాట. సో రోజుకి ఎన్నిసార్లు వాటర్ ఇవ్వాలి ప్లాంట్స్కి కానీ ఈ గ్రేప్స్ ప్లాంట్స్కి ఎప్పుడు వాటర్ ఇవ్వాలనేది దానికి కూడా టైమర్ సెట్ చేస్తారు. ఆ టైం ప్రకారంగా ఆ వాటర్ అనేది రిలీజ్ అవుతుంటుంది పైప్స్లోకి. ఎంత క్వాంటిటీ, ఎన్ని లీటర్స్ వాటర్ ఇవ్వాలనేది కూడా ఇక్కడ మనం అరేంజ్ చేసుకోవటానికి ఉంటుంది. సో దీని ద్వారానే మనకి వాటర్ అనేది డ్రిప్పింగ్ సిస్టానికి వెళ్ళడం, డ్రిప్పింగ్లో డ్రాప్స్ పరం డ్రాప్స్ డ్రాప్స్ కింద వాటర్ అనేది వెళ్ళడం జరుగుతుంది. సో ఎవ్రీడే వీళ్ళు వాటర్ పెట్టవలసిన పని లేదు, టైం టు టైం దాని అంతట అదే వాటర్ అనేది ప్రతి ప్లాంట్కి వాటర్ అందేలాగా ఈ టెక్ ఈ టెక్నాలజీ మాత్రం చూసుకుంటుంది. ఇదే మీకు కనిపిస్తుంది కదా, ఇది టైమర్ అనమాట. సో ఈ బాక్స్ లోపలే టైమర్ ఉంటుంది. ఆ టైమరు సెట్ చేసి పెట్టుకోవాలి. సో మనకి రోజుకి ఎన్నిసార్లు వాటర్ కావాలి, ఎంత క్వాంటిటీలో మనకి వాటర్ వెళ్ళాలనేది మనం ఇక్కడ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దాని ద్వారా ఈ పైప్స్ ద్వారా మనకి ప్లాంట్స్కి వాటర్ వెళ్ళిపోతుంటుంది అనమాట.
ఇజ్రాయెల్ కంట్రీ సోలార్ పవర్ని చాలా బాగా యూటిలైజ్ చేసుకుంటుంది అగ్రికల్చర్లో మెయిన్గా. ఈ డ్రిప్పింగ్ సిస్టమ్ మొత్తం సోలార్ ఎనర్జీతోనే ఇక్కడ వీళ్ళు రన్ చేస్తున్నారు.
ప్లాంట్స్కి దీని ద్వారా వాటర్ వెళ్ళిపోవటం, వాటర్ వెళ్ళిన తర్వాత అవన్నీ ప్లాంట్స్కి రీచ్ అవుతూ ఉంటుంది స్లోగా. సో మొత్తం ప్రతి అగ్రికల్చర్ ఫామ్కి కంపల్సరీగా ఈ సెటప్ అయితే అరేంజ్ చేసుకుంటారు.
ఇజ్రాయెల్లో మెయిన్గా వాటర్ దగ్గర మాత్రం ఒక రూల్ అనేది పెట్టడం జరిగింది. ఇంటిలో యూజ్ చేసే వాటర్కి అండ్ అగ్రికల్చర్లో యూజ్ చేసే వాటర్ కూడా ఇది వర్తిస్తుంది కంపల్సరీగా. సో ఇంటిలో యూజ్ చేసే వాటర్కి అయితే కనుక సిక్స్టీ డేస్కి ఒక పర్సన్కి సెవెన్ క్యూబిక్ మీటర్స్ వాటర్ మాత్రమే యూజ్ చేయాలి. వన్ క్యూబిక్ మీటర్ కాస్ట్ వచ్చేసి ఇజ్రాయెల్లో సెవెన్ షెకెల్గా ఉంటుంది, సెవెన్ పాయింట్ ఫైవ్ త్రీగా ఉంటుంది. ఇంతకు మించి వాటర్ యూజ్ చేస్తే కనుక ఏదైతే కాస్ట్ ఉందో అది డబుల్ అయిపోతుంది అనమాట. సో ఈ రకంగా ఇంటిలో యూజ్ చేసే వాటర్ అండ్ అగ్రికల్చర్లో యూజ్ చేసే వాటర్ కూడా లిమిట్లోనే వాడాలి. అంతకు మించి వాడితే దాని కాస్ట్ అనేది పెరిగిపోతుంది. సో ఎక్కడా కూడా వాటర్ వేస్టేజ్ అనేది కాకుండా ISRAEL ప్రతి దానికి కూడా సేఫ్గా ప్రతిదీ చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇన్ కేస్ ఇచ్చిన పరిమితిని మించి వాటర్ యూజ్ చేస్తే కనుక వన్ మంత్కి అక్కడ మీకు నోటీస్ అనేది పెట్టడం జరుగుతుంది, మీరు ఎక్కువ వాటర్ యూజ్ చేస్తున్నారు అన్నట్టుగా.
గ్రేప్స్ అయితే సైజు ఇంప్రూవ్ అయినాయి లాస్ట్ టైం కంటే. సో మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టారు కదా మొన్న, ఈ ఎక్స్ట్రా వచ్చిన కొమ్మలన్నీ తీసి కట్ చేసి చాలా నీట్గా చేసి పెట్టారు. సో నేను చూపించిన డ్రిప్పింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇలా ఎండింగ్ ఇలా చేస్తారు. సో ఇక్కడతో ఇక్కడ వాటర్ స్టాప్ అయిపోతుంది అనమాట. సో ప్రతి ప్లాంట్కి వాటర్ డిస్ట్రిబ్యూట్ అయ్యేలాగా ప్రతి దానికి కూడా చిన్న హోల్ పెట్టడం జరుగుతుంది. ఎక్కడైతే మనకి ప్లాంట్కి వాటర్ అవసరమో అక్కడ చిన్న హోల్ చేస్తారు. సో ఇలా సో ఇలాంటి స్మాల్ పైప్స్ ద్వారా మొత్తం ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయో అన్ని ప్లాంట్స్కి వాటర్ అందేలాగా దీన్ని అరేంజ్ చేయడం జరుగుతుంది. సో అది ఏ టైంలో వాటర్ మనకి ఇవ్వాలనేది ఆల్రెడీ అక్కడ టైం సెట్ చేస్తారు కాబట్టి టైం ద్వారా వాటర్ అనేది రిలీజ్ అయిపోతూ ఉంటుంది everyday three times four times అలా.
ఈ గ్రేప్స్ ఫార్మ్స్కి సమ్మర్లో అయితే కనుక ఎనిమిది నుంచి పది గ్యాలన్ల వాటర్ అవసరం పడుతుంది. అంటే ముప్పై నుంచి ముప్పై ఏడు లీటర్ల వాటర్ అవసరం పడుతుంది రోజుకి. సో వర్షాల టైంలో అయితే కనుక ఇది ఇంకా తగ్గుతుంది. బట్ సమ్మర్లో అయితే కనుక ఈ మెజర్మెంట్స్ అయితే కనుక మెయింటైన్ చేస్తారు కంపల్సరీగా. వన్ ఎకర్ గ్రేప్స్ ఫార్మ్స్కి అయితే కనుక ఈ కొలతలు మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఫామ్లో నేనున్నాను. ఇదైతే కనుక దాప్సన్ సీడ్లెస్ గ్రీన్ గ్రేప్స్ ఇవి. ఈ గ్రేప్స్ కాస్ట్ Israel మార్కెట్లో అయితే కనుక సెవెన్ షెకెల్స్ నుంచి ట్వెల్వ్ షెకెల్ వరకు ఉంది. ISRAEL మొత్తం నూట ఇరవై రకాల గ్రేప్స్ ని పండిస్తున్నారు. వైన్స్ కి అండ్ తినడానికి కలిపి నూట ఇరవై రకాల గ్రేప్స్ ని పండిస్తున్నారు. సో ఇది ఒక రకం. అందులో మనకైతే కనుక పదివేల రకాల గ్రేప్స్ వెరైటీస్ ఉన్నాయి. బట్ అన్ని కూడా అన్ని ఏరియాస్ లో పండవు. ISRAEL అయితే కనుక ఒక నూట ఇరవై రకాలు మాత్రమే పండిస్తున్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణానికి అనుకూలంగా ఉండేటువంటి గ్రేప్స్ వెరైటీస్ మాత్రమే అయితే నూట ఇరవై ఉన్నాయి. అవి మాత్రమే ISRAEL పండించడం జరుగుతుంది. ISRAEL పండించిన గ్రేప్స్ మిగతా కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తుంది ఇజ్రాయెల్ కంట్రీ అయితే.
సో ఫ్రూటింగ్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ప్రతి ప్లాంట్ దగ్గర కూడా ట్యాగ్ అయితే పెట్టారు దీనికి.
హార్వెస్టింగ్ టైంలో కూడా వీలుగా ఉండేలాగా, ట్రాన్స్పోర్ట్కి వీలుగా ఉండేలాగా ప్లాంట్స్కి ప్లాంట్స్కి మధ్యలో వెహికల్ వెళ్ళేంత గ్యాప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు ఈ ఫార్మ్స్లో. ఇదైతే ఇక్కడ పండించిన గ్రేప్స్ని వెయిట్ చూడడానికి పెట్టినట్టుగా ఉంది. ఇది ఫార్మ్స్కి మధ్యలో ఉంది. ఇలా నేను షూట్ చేసుకుంటూ వెళ్తుంటే ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. సో వాళ్ళతో కూడా మాట్లాడదాం.
For my people. I'm from India.
Man, where are you from?
I'm from India.
India?
Yeah.
You come to Israel? Nice to meet you.
Yes, yeah.
What is your name?
Myself Raju. Raju.
Raju. My name is Shilo.
Yeah, Shalom. Manishma.
You just for the video about.
So I want to tell the
Israeli good, very good. Take, take
Thank you. Thank you so much.
నేను ఇండియా నుంచి వచ్చి ఇలా నేను షూట్ చేస్తున్నానని చెప్పి అంటే వెంటనే వాళ్ళందరూ వచ్చి నాతో మాట్లాడడం స్టార్ట్ చేశారు. అండ్ చాక్లెట్స్ కూడా ఇచ్చారు నాకు. మజాల్తో అంటే మనం have a great day అంటాం కదా, సో అలా.
Tell how uh, the people. This is the most lovely place in the world.
Yeah, I am a Christian. Actually, it's my dream to come Israel.
Yeah.
So it's fulfilled already. <laughs> So I'm so happy. So you can see my channel. Hi, shalom.
The video is gonna be in India.
Uh, Israel vlogs, Kamesh Kameshesh.
Israel vlogs, Kamesh Kameshesh.
Yeah.
Damn.
Yeah, <laughs> because that much I love Israel.
Yeah.
<laughs>
Five five six.
So if you want to come to and screening, if it is okay, I will upload in YouTube.
I would love to.
Yeah, okay, I can arrange the camera. So then
if he's, if he allows me, so let's go.
He's the boss.
He's the boss.
Ah, okay.
They are the boss. He's the boss. So I don't know what to say.
Ah, okay.
I can't say about India, Indian people.
Yeah? I'm sorry.
You want to say with us uh, עם ישראל חי?
En en baya, en baya, en baya. If you want to sing song also, no problem.
Yes.
You tell us and we sing.
עוד לא מוכנים? ו...
רגע, שנייה, רגע.
בוא לכאן אתה באמצע.
Kazakh, huh? Kazakh.
לא, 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 תעמוד.
לא, לכו אחורה, לכו אחורה.
Kazakh, Kazakh.
אבל לא רואים אותם.
עם ישראל, עם ישראל,
עם ישראל, עם ישראל,
עם ישראל, עם ישראל, עם ישראל, עם ישראל, עם ישראל, עם ישראל, עם ישראל חי.
עם ישראל, עם ישראל.
עם ישראל, עם ישראל, עם ישראל.
What is your name again?
What is your name?
My name Raju. Raju.
בוא נראה מה
Yeah. I'll come with you.
I welcome, we love you, Raju.
אה, לא.
אחד, שתיים, שלוש. We love you, Raju!
Thank you. And we love Israel.
We love Israel. We love, we love Israel.
Thank you so much. Have a great time too.
Thank you that you're sharing us.
I will upload it in Israel Vlogs Kamesh Kamesh.
יאללה, חבר'ה, סלאבה אוקראיני. קדימה לשבת, נעשה את המשוב קדימה ונלך, קדימה. שון, שון, מצאתי, מצאתי אותו.
הוא מצא.
Kamesh Kamesh.
הנה, ולאד תשמע אותנו בקבוצה, טוב, כמה עוקבים יש? מה, אתה לא בודק? נראה, אולי נהיה מפורסמים.
I will upload it
Thank you.
Thank you so much.
Have a good day, don't forget to drink.
כן, we are the...
Is important.
You too. Yeah.
ביי ביי.
Bye all.
יאללה, שבו. הוא מצלם אותנו. לא אמרתי שלום, אתם כאילו לא...
Mazal tov.
ביי.
Goodbye.
Bye bye. Shalom. Hi.
שלום.
Shalom.
הלו.
Hi.
వీళ్ళే కాకుండా ఈ ఫార్మ్స్లోకి ఇంకా చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు ఎంటర్ అవుతున్నారు.
Shalom. הכל בסדר. שלום.
שלום, שלום, שלום.
Shalom. Shalom.
Video అయితే ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని అనుకుంటున్నాను. సో మీ లవ్ అండ్ సపోర్ట్ని like, share, comment and subscribe తెలియజేస్తారనుకుంటున్నాను. మరెన్నో మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ISRAEL లో మీ EAST GODAVARI అబ్బాయి నాని. Love you all.